Dual sims. Smart phones రాకముందు కేవలం సింగిల్ సిమ్ ఉపయోగించేలా చిన్న ఫోన్స్ ఉండేవి. ఆ తరువాత స్మార్ట్ ఫోన్స్ వచ్చాక డ్యూయల్ సిమ్ స్లాట్స్ అంటూ విపరీతంగా వచ్చేసాయి. దీంతో ఒక్క సిమ్ వాడకం కాస్త రెండు సిమ్లుగా మారిపోయింది. మరి ఈ డ్యూయల్ సిమ్ అనేది మనకు ఎంత నష్టం చేస్తుందో మీరు గమనించారా? ఫోన్లో డ్యూయల్ సిమ్ తయారీ అనేది ఒక భారీ ప్రణాళిక. మనుషుల బలహీనతపై తెలియకుండానే గురిపెట్టి వ్యసనపరులుగా మార్చిన ఆ మర్మం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. డ్యూయల్ సిమ్ అనేది ప్రస్తుతం చాలా కామన్. ప్రతి ఫోన్లో రెండు సిమ్లు ఉంటున్నాయి. దీంతో అందరూ రెండు సిమ్ కార్డులను ఉపయోగిస్తున్నారు. ఇంటి నెంబర్ ఒకటి, ఆఫీస్ నెంబర్ ఒకటి అన్నట్లు రెండు సిమ్ కార్డులు వాడుతున్నారు. అందరూ దీనిని అలవాటు చేసుకున్నారు. మీరు కూడా ఇలానే రెండు సిమ్ కార్డులు ఉపయోగిస్తున్నారా? అయితే మీకు ఒక షాకింగ్ న్యూస్. ఇకపై రెండు సిమ్ కార్డులు కలిగి ఉండటం ఖరీదైనదిగా మారిపోయింది. ఎందుకంటే టెలికాం రంగంలో రానున్న రోజుల్లో టారిఫ్ ప్లాన్ల ధరలు భారీగా పెరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో చివరిసారిగా టారిఫ్ ప్లాన్ ధర పెంచారు. ఇప్పుడు రెండున్నరేళ్ల తరువాత వాటి ధరలను సవరించాలని టెలికాం దిగ్గజాలు ప్రయత్నిస్తున్నాయి. ఇప్పటి వరకు జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా ఫోన్లలో ఎటువంటి మార్పు కనిపించలేదు. రానున్న రోజుల్లో జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా రాబోయే కొద్ది నెలల్లో తమ ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ రీఛార్జ్ ప్లాన్లను పెంచొచ్చని పరిశ్రమ నిపుణులు పేర్కొంటున్నారు. మీరు ఫోన్లో రెండు సిమ్ కార్డులను ఉపయోగిస్తే మీ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రెండో సిమ్ను యాక్టివ్గా ఉంచడానికి మీరు ఎక్కువ ధర చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా సిమ్ను యాక్టివ్గా ఉంచడానికి కనీసం నూట యాభై రూపాయల రీఛార్జ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ టారిఫ్ పెరిగితే సిమ్ను యాక్టివేట్గా ఉంచడానికి నూట యాభైకి బదులుగా మీరు నూట ఎనభై రూపాయలు లేదా రెండు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మీరు రెండు సిమ్స్ను ఉపయోగిస్తే కనీసం ఇరవై ఎనిమిది రోజులకు నాలుగు వందల రూపాయలు రీఛార్జ్ చేయాల్సి ఉంటుంది. మీరు నెలవారీ మూడు వందల రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే టారిఫ్ పెరిగిన తరువాత మీరు నెలకు దాదాపు డెబ్బై ఐదు రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. నెలవారీ ఐదు వందల రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే నూట ఇరవై ఐదు రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. రిలయన్స్ జియో, ఎయిర్టెల్ త్వరలో ఫైవ్ జీ రీఛార్జ్ను ప్లాన్ ప్రారంభించవచ్చు. ఇది ప్రస్తుతానికి పూర్తిగా ఉచితం. అటువంటి పరిస్థితుల్లో మీరు ఒక సిమ్ ఫైవ్ జీ, మరో సిమ్ ఫోర్ జీని ఉంచినట్లయితే మీ నెలవారీ ఖర్చు దాదాపు యాభై శాతం పెరుగుతుంది. ఎందుకంటే ఫైవ్ జీ ప్లాన్ ధర ఫోర్ జీ కంటే ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫోర్ జీ ప్లాన్ ధరను కూడా పెంచుతున్నారు. దీంతో మొత్తం వ్యయం భారీగా పెరుగుతోంది. ఇది వినియోగదారులపై పెనుభారంగా మారనుంది.